భారీ వర్షాలతో ఏలూరు జిల్లాలోని జాతీయ రహదారి నీట మునిగింది. వర్షపు నీరు పొంగి ప్రవహించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ఏలూరు విజయవాడ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కలపర్లు సమీపంలో జాతీయ రహదారిపై రామిలేరు వాగు పొంగి ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అప్పనివీడు సమీపంలోని చెరువుకు గండిపడింది. రాత్రి నుంచి ఉధృతంగా రహదారిపై వరద ప్రవహిస్తోంది. ఏలూరులో ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏలూరు జిల్లాను వరదలు ముంచెత్తుతున్నాయి. అర్ధరాత్రి పూట ఊళ్ళపైన చేర్చినటువంటి వరద నీటి ప్రవాహంతో ప్రజలంతా కూడా భయాందోళనకు గురవడం జరిగింది. ఇదే సందర్భంలో నేషనల్ హైవే పైన, జాతీయ రహదారి పైన కలపర్రు టోల్ ప్లాజా సమీపంలో జాతీయ రహదారిపైకి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకోవడంతో రాత్రి నుంచి కూడా అనేక వాహనాలు అలాగే వాహనదారులంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురైన సందర్భం అయితే కూడా ఉంది. మనం విజువల్స్ కూడా స్పష్టంగా చూడొచ్చు. జాతీయ రహదారి పైన దాదాపు గజం లోతు, అంటే మోకాళ్ళ పైగా లోతు నీటిలో మొత్తం వాహనాలన్నీ కూడా తేలియాడుతున్న సందర్భం, భారీగా ట్రాఫిక్ జామ్ అయిన సందర్భం కూడా ఉంది. ఇదే సందర్భంలో జాతీయ రహదారికి రెండు వైపులా ట్రాఫిక్ జామ్ కావటం, పెద్ద ఎత్తున నీరు ప్రవహిస్తుండడంతో అధికారులంతా కూడా అప్రమత్తం అయ్యారు. నేషనల్ హైవే అధికారులంతా కూడా ఈ నీటిని తొలగించే చర్యలు అయితే కూడా చేపట్టిన సందర్భం అయితే కూడా ఉంది. అయితే మొత్తానికి సంబంధించి కూడా వరద నీటి ప్రవాహం పెద్ద ఎత్తున చేరుకోవడంతో ప్రజలంతా కూడా ఆందోళనకు గురవుతున్నారు. జాతీయ రహదారి పైన వాహనాలను నెమ్మదిగా ఇప్పుడిప్పుడే క్లియర్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఒకవైపున పూర్తిగా జామ్ చేయడం, మరోవైపున అధికారులు వాహనాలను పంపిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఈ వరద నీటి ప్రవాహం ఎప్పటికీ క్లియర్ అవుతుంది అనేది కూడా అంచనా వేయలేని పరిస్థితి. ఒక పక్కన స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులంతా కూడా గ్రామాల్లోకి వచ్చిన వరద నీటిని అయితే కూడా క్లియర్ చేయడం, ప్రజలు ఇబ్బందులు పడుకోకుండా వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రక్రియ అయితే కూడా చేపడుతున్నారు. అయితే మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అంటే జాతీయ రహదారి పైన ఆగిపోయినటువంటి కార్లను, బస్సులను కూడా ప్రొక్లైన్ ద్వారా తరలిస్తున్న సందర్భం అయితే కూడా మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇదే సందర్భంలో ఇప్పటికే ఈ ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా ట్రాఫిక్ జామ్ అవటం, కార్లన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవటం జరిగిన సందర్భం అయితే కూడా ఉంది. మొత్తానికి సంబంధించి ఇప్పుడైతే కూడా అంటే కురుస్తున్నటువంటి నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోవటం, మరోవైపు జాతీయ రహదారుల వైపుకు ఈ వరద నీరంతా కూడా చేరుకోవడంతో అటు వాహనదారులు, ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భం అయితే కూడా ఉంది. మొత్తానికి సంబంధించి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి వరద నీటి ప్రవాహము మరో 2 రోజుల పాటు ఈ వర్షం కూడా కొనసాగే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా ఏం చేయాలంటే కూడా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. మరోవైపు ఏలూరు నగరానికి కూడా వరద ముంపు చేరుకునే అవకాశం ఉందని చెప్పి అధికారులు కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. ఈ మేరకే పూర్తి స్థాయిలో అటు వరద నీటి ప్రవాహాన్ని మొత్తం ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే విధంగా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలపైన అయితే కూడా జాగ్రత్తలు అయితే కూడా తీసుకున్న సందర్భం అయితే కూడా ఉంది. అంటే ప్రస్తుతం ఏలూరు అలాగే విజయవాడ జాతీయ రహదారి పైన కలపర్రు బొమ్మలూరు సమీపంలో పెద్ద ఎత్తున ఈ చేరుకున్నటువంటి ఈ వరద నీటి ప్రవాహంతో అంటే మొత్తం వాహనదారులంతా కూడా ఇప్పటికే తీవ్ర స్థాయిలో ఇబ్బందులకు గురవుతున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే వారి ఇబ్బందులను తొలగించేందుకు అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో చర్యలు అయితే కూడా తీసుకున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కూడా ఏలూరు అటు విజయవాడ జాతీయ రహదారి పైన బొమ్మలూరు వద్ద అంటే కలపర్రు టోల్ ప్లాజా వద్ద అంటే బొమ్మలూరు సమీపంలో ఉన్నటువంటి బొమ్మలూరు వద్ద బొమ్మలూరు ఈ జాతీయ రహదారి పైన పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావటం, వాహనాలను కూడా పూర్తిగా నిలిచిపోయిన సందర్భం అయితే కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కూడా ట్రాఫిక్ను క్లియర్ చేసే పనులు అయితే కూడా అధికార యంత్రాంగంకి అయితే కూడా ఉంది. అయితే జాతీయ రహదారి పైనే పూర్తి స్థాయిలో దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ కావటం, అలాగే వరద నీటి ప్రవాహం అయితే కూడా కొనసాగుతున్న సందర్భం అయితే కూడా ఉంది.